వచ్చే ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని నడపడానికి ప్లాన్ చేస్తున్నారు. రీసెంట్గా ఆమె ఆధ్వర్యంలో బీజేపీ వ్యతిరేక పార్టీలను ఏకం చేసేందుకు ఉద్దేశించి రీసెంట్గా జరిగిన యునైటెడ్ ఇండియా ర్యాలీని నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ ర్యాలీకి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పార్టీల అధినేతలు, ముఖ్య నేతలు హాజరై ర్యాలీని విజయవంతం చేశారు. మరీ ముఖ్యంగా ముందుగా అనుకున్న దానికంటే భారీ ఎత్తున ప్రజలు, కార్యకర్తలు ఈ కార్యక్రమానికి తరలిరావడం గమనార్హం. ర్యాలీ అనంతరం నిర్వహించిన భారీ బహిరంగ సభలో ప్రముఖులు మాట్లాడుతూ మోడీ, బీజేపీని టార్గెట్ చేస్తూ దుమారం రేపే వ్యాఖ్యలు చేశారు. కోల్కతాలో సభ ముగిసిన అనంతరం ప్రభుత్వ అతిథి గృహంలో వివిధ పార్టీల నేతలకు సీఎం మమతా బెనర్జీ తేనేటి విందు ఏర్పాటు చేశారు. ఈ విందుకు అంతా తానే స్వయంగా ap cm chandrababu పర్యవేక్షించడం విశేషం. భారీ ర్యాలీలో, బహిరంగ సభలో చంద్రబాబు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఇదిలా ఉంటే వక్తలు తమ ప్రసంగాల్లో చంద్రబాబు పైన ప్రశంసల వర్షం కురిపించడం ఆయనకు దక్కిన గౌరవం అని చెప్పుకోవచ్చు. భిన్న పార్టీలను ఏకం చేయడంలో చంద్రబాబు భూమిక నేతలు అభినందించారు. రాష్ట్రాల యొక్క హక్కుల్ని కేంద్ర ప్రభుత్వం కాలరాస్తోందని చంద్రబాబు మండిపడ్డారు. కర్ణాటకలోనూ ఎన్నికైన ప్రభుత్వాన్ని కుప్పకూల్చే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తే కేంద్రం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని బాబు ఈ సందర్భంగా హెచ్చరించారు. కర్ణాటకలో ఎమ్మెల్యేలను జంతువులా కొనుగోలు చేయాలని బీజేపీ చూస్తోందని ఆరోపించారు. మతాలు, కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని, విభజన రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. సిబిఐ, ఆర్బీఐ, న్యాయ వ్యవస్థ నుంచి ప్రతి వ్యవస్థ కేంద్రం నీరుగారుస్తోందన్నారు. 2019లో కొత్త ప్రభుత్వాన్ని చూడబోతున్నామని జోస్యం చెప్పారు. మోడీ, అమిత్ షాలను కోరుకుంటున్నారా, మార్పు కోరుకుంటున్నారా అని ప్రజలను బాబు ప్రశ్నించారు. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మమతా బెనర్జీ విపక్షాలను ఏకతాటిపైకి తీసుకురావడం ప్రశంసనీయమని గుర్తు చేశారు. కోల్కతాలో టీఎంసీ మెగా ర్యాలీని ముగించుకుని చంద్రబాబు అమరావతి చేరుకున్నారు. కాగా త్వరలో అమరావతిలో టీడీపీ నిర్వహించనున్నటువంటి ధర్మ పోరాట సభకి, యునైటెడ్ ఇండియా ర్యాలీకి హాజరైన నేతలందరినీ చంద్రబాబు ఆహ్వానించినట్టు తెలుస్తోంది. బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మమతా బెనర్జీ విపక్షాలను ఏకతాటిపైన తీసుకురావడం ప్రశంసనీయమని అన్నారు. కోల్కతాలో టీఎంసీ మెగా ర్యాలీని ముగించుకుని చంద్రబాబు అమరావతి చేరుకున్నారు. త్వరలోనే అమరావతిలో టీడీపీ నిర్వహించనున్న ధర్మ పోరాట సభకి, యునైటెడ్ ఇండియా ర్యాలీకి హాజరైన నేతలందరినీ చంద్రబాబు ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది.